శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీలో స్విమ్స్ సర్జికల్ ఆన్కాలజీ విభాగంలో పరిశోధనలు నిర్వహించిన అధ్యాపకులు ఎస్ రాఘవకృష్ణకు Doctor of Philosophy P H D degree పట్టాను ప్రదానం చేసినట్లు స్విమ్స్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ ఓ ప్రకటనలో తెలియజేశారు. స్విమ్స్ అధ్యాపకులు డాక్టర్ ఎస్ రాఘవకృష్ణకు పారామెడికల్ సైన్సెస్ విభాగం కింద స్విమ్స్ సర్జికల్ ఆన్కాలజీ విభాగంలో "Prospective randomized control study comparing the efficacy of manual lymphatic drainage and pneumatic compression therapy on secondary lower limb lymphedema in patients undergoing surgery and or radiotherapy for gynecological malignancies" అనే అంశంపై పరిశోధన నిర్వహించారు. స్విమ్స్ సర్జికల్ ఆన్కాలజీ విభాగం chief guide, senior professor and విభాగాధిపతి doctor H Narendra పర్యవేక్షణలో డాక్టర్ ఎస్ రాఘవకృష్ణ సమర్పించిన ఈ గ్రంథాన్ని యూనివర్సిటీ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ వారు పరిశీలించి పీహెచ్డీ డిగ్రీ ప్రదానం చేసినట్లు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ డాక్టర్ వనజాక్షమ్మ అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా స్విమ్స్ అధ్యాపకులు డాక్టర్ ఎస్ రాఘవకృష్ణను స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor R V Kumar, dean doctor Alladi Mohan, medical superintendent doctor Ram, R M O doctor Kotireddy మరియు వివిధ విభాగాధిపతులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు అభినందనలు తెలియజేశారు.